నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం పెరమన వద్ద జరిగిన రోడ్డు ప్రమాద ఘటనా స్థలాన్ని పరిశీలించిన సిపిఎం నేతలు అనుమతులు లేకుండా యథేచ్ఛగా ఇసుక అక్రమ రవాణా జరుగుతుంటే పోలీసులు చోద్యం చూస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీసులకు నెలవారీ మామూలు అలవాటు పడి ఇసుక సిండికేట్ సహకరిస్తున్నారని సిపిఎం నేతలు కాయం శ్రీనివాసులు ఆరోపించారు. చనిపోయిన కుటుంబాలను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ఒక్కొక్క కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు నష్టపరిహారం చెల్లించాలని, మృతుల కుటుంబాలకు న్యాయం చేయాలని ఆత్మకూరు ప్రభుత్వ హాస్పిటల్ వద్ద ఆందోళన చేపట్టారు సిపిఎం నేతలు.
చనిపోయిన కుటుంబాలకి న్యాయం చేయాలి. చనిపోయిన కుటుంబాలకి న్యాయం చేయాలి. చనిపోయిన కుటుంబాలకి న్యాయం చేయాలి. ప్రతి ఒక్కరికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి. చనిపోయిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి. చనిపోయిన వాళ్ళకి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఒక్కొక్కరికి ఇవ్వాలి. చనిపోయిన వాళ్ళకి ఒక్కొక్కరికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి. చనిపోయిన కుటుంబాలకి న్యాయం చేయాలి. చనిపోయిన కుటుంబాలకి న్యాయం చేయాలి. చనిపోయిన కుటుంబాలకి న్యాయం చేయాలి. చనిపోయిన కుటుంబాలకి న్యాయం, చనిపోయిన ప్రతి ఒక్కరికి ఇరవై ఐదు లక్షలు ఇవ్వాలి. గవర్నమెంట్ ప్రకటించాలి. గవర్నమెంట్ ప్రకటించాలి. చనిపోయిన వాళ్ళకి ఇరవై లక్షల రూపాయలు గవర్నమెంట్ ప్రకటించాలి. చనిపోయిన కుటుంబాలకి న్యాయం చేయాలి. కుటుంబాలకి న్యాయం చేయాలి. చనిపోయిన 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 కుటుంబాలకి న్యాయం చేయాలి. ప్రతి ఒక్కరికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి. టిప్పర్ యజమానులు పిలిపించాలి. టిప్పర్ యజమానులు పిలిపించాలి. టిప్పర్ యజమానులకి డబ్బులు కట్టించాలి. టిప్పర్ యజమానులు పిలిపించాలి. టిప్పర్ యజమానులు పిలిపించాలి. టిప్పర్ యజమానులు పిలిపించాలి. టిప్పర్ యజమానులు పిలిపించాలి. న్యాయం చేయాలి. టిప్పర్ చేయాలి. చనిపోయిన కుటుంబాలకి న్యాయం చేయాలి. ప్రతి ఒక్కళ్ళకి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి. ప్రతి ఒక్కళ్ళకి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి. ప్రతి ఒక్కళ్ళకి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి. చనిపోయిన ప్రతి ఒక్కళ్ళకి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి. చనిపోయిన ప్రతి ఒక్కళ్ళకి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి. చనిపోయిన ప్రతి ఒక్క యజమానులు అరెస్టు చేయాలి. టిప్పర్ యజమానులు అరెస్టు చేయాలి. టిప్పర్ యజమానులు అరెస్టు చేయాలి. టిప్పర్ యజమానులు అరెస్టు చేయాలి. న్యాయం చేయాలి. చనిపోయిన వాళ్ళకందరికీ న్యాయం చేయాలి. న్యాయం చేయాలి. న్యాయం చేయాలి. చనిపోయిన కుటుంబాలకు న్యాయం చేయాలి. చనిపోయిన కుటుంబాలకు న్యాయం చేయాలి.
ప్రతి ఒక్క రవాణా చేసే టిప్పర్ యజమానుల మీద కే- కేసులు కట్టాలి. ఈ టిప్పర్ యజమానుల మీద ట- కేసులు కట్టాలి. టిప్పర్ యజమానుల మీద కేసులు కట్టాలి. అక్రమ రవాణా చేసే టిప్పర్ యజమానుల మీద కేసులు కట్టాలి. అక్రమ రవాణా చేసే టిప్పర్ యజమానుల మీద కేసులు కట్టాలి.